హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడిందని, దీని ప్రభావంతో ఇప్పుడు రానున్న కొద్ది రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఉత్తర ఒడిశా తీరం సమీపంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి మరికొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని అయితే వాతావరణ శాఖ చెబుతోంది. ఈ మేరకు వాతావరణ శాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. రానున్న 3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఏపీతో పాటు ఇటు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బలమైన గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఈ అల్పపీడనానికి తోడు ఋతుపవనాలు కూడా చురుగ్గా మారడంతో ఉత్తర కోస్తాకు కూడా భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా పిడుగులు, ఉరుములు, మెరుపులతో అలాగే పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచన చేశారు. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఏపీలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతోంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఏపీకి వచ్చి పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఉభయ గోదావరి, తూర్పు పశ్చిమ గోదావరికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కాకినాడ, కోనసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు వెల్లడించారు. అలాగే ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరుతో పాటుగా కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. ఉరుములతో వర్షం పడేటప్పుడు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత గారు అధికారులను అయితే ఆదేశించారు. అలాగే గోదావరి, కృష్ణా నదీ పరివాహక జిల్లాల్లో క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని కూడా పరిశీలిస్తూ తగిన చర్యలు అయితే తీసుకోవాలని అధికారులకు సూచించడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 15 జిల్లాల్లో బలమైన గాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలతో పాటుగా నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, కరీంనగర్, పెదపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్లో కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ వెల్లడించింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.